Hello అండి, welcome back to Six of Wands. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ energies and rest of the year అంటే నవంబర్ అండ్ డిసెంబర్ వరకు కూడా ఎనర్జీస్ ఎలా ఉంటాయో అసలు చెక్ చేద్దాం. మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే, సో మీ పర్సన్ ఎనర్జీస్తో స్టార్ట్ చేద్దాం. మీకు ఏ పాయింట్స్ రెజొనేట్ అయితే అవి మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి దయచేసి. And me person current energies and November and December energies కూడా చెక్ చేద్దాం. ఓకే, సో ఇక్కడ ప్రెజెంట్ ఎనర్జీస్ చూస్తే మీ పర్సన్ మీ పర్సన్ లాస్ట్ ఎవ్రీథింగ్. మీ పర్సన్ తన లైఫ్లో చాలా పోగొట్టుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అదే సిచ్యువేషన్లో ఉన్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే పోగొట్టుకున్న దానికోసం తలుచుకొని పదే పదే ఆ డిప్రెషన్లో ఉండిపోతున్నారు. But still this person is a hard working person. కానీ ఇక్కడ ఏంటంటే స్నేక్ ఇన్ the grass అన్నట్టు కనిపిస్తుంది. అంటే ఏంటంటే somebody is there between you both, some third party energies and one divine feminine energy or divine masculine energy కనిపిస్తుంది ఇక్కడ. So snake in the grass ఎవరు, ఆ స్నేక్ ఎవరు అండ్ డివైన్ ఫెమినిన్ ఎవరు ఆర్ మాస్కులిన్ ఎవరు అనేది చూద్దాం. Okay, so snake in the grass అంటే ఇక్కడ యాక్చువల్లీ మీ పర్సన్ లైఫ్లో అసలు ఏం జరిగిందంటే తను ఎవరినో బాగా నమ్మి మోసపోయారు. అండ్ ఒక రిలేషన్షిప్ వల్ల మీ పర్సన్ చాలా ఫైనాన్షియల్గా కూడా లాస్లోకి వెళ్ళిపోయారు. And second thing, one divine feminine or masculine energy ఉన్నారు తన లైఫ్లో. ఎవరు అంటే అది మీరు.
బట్ మీరు మీ పర్సన్ ఇంకా ఇష్టపడుతున్నారు, కానీ పూర్తిగా నమ్మకం అనేది లేదు మీ పర్సన్ పైన, అయినా ఇష్టపడుతున్నారు ఇక్కడ. బట్ మీ పర్సన్ ఏంటంటే ఒక రిలేషన్ ఎండ్ చేసుకుని మీ దగ్గరికి రావాలి, అండ్ మీకు ఏదో ఇంజస్టిస్ చేసినట్టుగా కూడా ఫీలింగ్, ఆ రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉంది. సో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అంటే కంప్లీట్గా తను హీల్ అయిన తర్వాతే వస్తారు. అండ్ ఒక క్లీన్ స్లేట్ లాగా రాబోతున్నారు కూడా in the next month. So around November twenty third or November fifth నుంచే మీ ఇద్దరి మధ్య ఒక deep conversations or deep bonding కూడా స్టార్ట్ అవుతుంది. మీ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ ఒక న్యూ రిలేషన్షిప్లా చూస్తున్నారు. ఓకే, ఇక్కడ ఎవరో మీ పర్సన్కి బాగా ఒక రాంగ్ గైడెన్స్ ఇచ్చి మీ నుండి దూరంగా తీసుకెళ్ళిపోయారు. That some other person ఇక్కడ సేమ్, అంటే ఇన్ కేస్ మీ పర్సన్ ఫీమేల్ అయితే మీ పర్సన్కి ఎవరో రాంగ్ గైడెన్స్ ఇచ్చింది ఎవరు అని అంటే ఇంకొక ఫీమేలే. మీ పర్సన్ మేల్ అయితే ఇక్కడ మీ పర్సన్కి రాంగ్ గైడెన్స్ ఇచ్చింది కూడా ఒక మేల్. ఇది తన ఫ్రెండ్స్ గ్రూప్లో వాళ్ళు ఎవరో ఇస్తున్నారు ఈ రాంగ్ గైడెన్స్. ఓకే, అగైన్ మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏమని గైడెన్స్ ఇస్తున్నారంటే మీ పర్సన్కి ఇప్పుడున్న రిలేషన్షిప్స్ అన్నీ వద్దు, ఇంకెవరినైనా న్యూ పర్సన్ని చూసుకుంటే ఇప్పుడు నీ లైఫ్లో జరిగిందంతా మళ్ళీ వాళ్ళకి తెలియదు ఎలాగో, కాబట్టి ఆ న్యూ ఎనర్జీ అనేది నీకు కూడా ఎంటర్టైనింగ్గా ఉంటుంది అని మళ్ళీ రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారు. బట్ మీ పర్సన్ అదంతా తీసుకుంటారా, యాక్సెప్ట్ చేస్తారా ఆ ఐడియాస్ అన్నీ అంటే నో. మీ పర్సన్కి తెలుసు మీరు ఎలాంటి వారు, మీరు ఏం చేస్తున్నారు, అసలు మీరు ఎందుకు మీ పర్సన్ని కావాలనుకుంటున్నారు ఇంకా అనేది మీ పర్సన్కి తెలుసు. సో మీ పర్సన్ ఒక క్లీన్ స్లేట్లా మీ దగ్గరికి మళ్ళీ రాబోతున్నారు around November twenty third. November twenty third లోపలనే మీ మధ్య రీయూనియన్, కమ్యూనికేషన్స్ ఇవన్నీ కూడా జరుగుతాయి. అండ్ మీరిద్దరూ కలిసి ఎక్కడికైనా ట్రావెల్ కూడా చేస్తారు, షార్ట్ ట్రిప్స్ కూడా ఉంటాయి మీ మధ్య. అండ్ ఈ this twenty twenty six మీరిద్దరూ కలిసి ఒక బ్రాండ్ న్యూ సైకిల్ స్టార్ట్ చేస్తారు. అంటే మీ న్యూ ఇయర్ రెజల్యూషన్స్ అనేవి మీరిద్దరూ కలిసి ప్రిపేర్ చేసుకుంటారు ఈసారి ఎలా ఉండాలి న్యూ ఇయర్లో అనేది. ఓకే, ఇది ఒక చాలా బ్యూటిఫుల్ రిలేషన్షిప్ అండి. ఇది ఒక long term commitment, long term relationship ఇది. మీ పర్సన్ మీకు హయ్యర్ లెవెల్ ఆఫ్ COMMITMENT ఇవ్వాలనుకుంటున్నారు, ఈవెన్ దో మీ మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నా కూడా.
మీ మధ్య చాలా డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇక్కడ మీ పర్సన్ కంటే మీకు సారీ మీకు మీ పర్సన్కి మధ్య ఏజ్ డిఫరెన్స్ ఎక్కువ ఉంది. యంగర్ అవ్వచ్చు లేదా ఓల్డర్ అవ్వచ్చు ఇక్కడ మీ పర్సన్. అండ్ మీ ఫైనాన్షియల్ పొజిషన్ చూసినా కూడా మీరు హయ్యర్ పొజిషన్లో ఉన్నారు, మీ పర్సన్ యావరేజ్ పొజిషన్లో ఉన్నారు. అండ్ క్యాస్ట్ అండ్ రిలీజియన్ కూడా డిఫరెంట్ ఉంది ఇక్కడ. సమ్ ఫ్యామిలీ ట్రెడిషన్స్ కూడా డిఫరెన్స్ డిఫరెంట్ అనేవి ఉంటాయి ఆటోమేటిక్గా. సో ఇదంతా కూడా మీ పర్సన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు, తన ఫ్యామిలీలో మీరు ఎలా ఉండాలి. అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే, మీ పర్సన్కి ఎవరైతే ఈ రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారో వాళ్ళు తన లైఫ్లో అసలు సెటిల్ అయిన పర్సనా, తన లైఫ్ కరెక్ట్గా ఉందా అనేది కూడా మీ పర్సన్ చూసుకుంటారు ఈసారి. బ్లైండ్గా నమ్మరు ఎవరైనా ఏమైనా చెప్తే, తన హార్ట్ ఏం చెప్తుందో అదే వింటారు ఈసారి. సో అందుకే this time they will get success in this relationship. Okay, so brand new cycle. మీ ఇక్కడ వరల్డ్ కార్డ్, మీ పర్సన్కి మీరు మీరే ప్రపంచం అన్నట్టు ఉంటారు ఇక ఇక ముందు. ఓకే, తనకి ఏదైనా ఒక ఇష్యూ వచ్చినా, ఏదైనా ఒక హ్యాపీనెస్ వచ్చినా అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటారు. అండ్ మీ సపోర్ట్ తీసుకుంటారు. అండ్ జనరల్గా మీ పర్సన్ కొంచెం తక్కువ మాట్లాడే అలవాటు ఉంటుంది ఇక్కడ మీ పర్సన్కి. కానీ ఇన్ the coming months me person energies కంప్లీట్గా షిఫ్ట్ అవుతున్నాయి. ఏమి ఉన్నా కూడా మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. But in the recent past ఈ పర్సన్ చాలా సీక్రెట్స్ అనేవి దాచిపెట్టారు, ఎందుకంటే మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా చూడలేదు అప్పుడు. ఓకే, అదొక క్యాజువల్ రిలేషన్గా ట్రీట్ చేశారు. కానీ మీరు ఆ రిలేషన్షిప్ని ఒక డీప్ బాండింగ్గా చూసారు ఫ్రమ్ the beginning. కానీ మీ పర్సన్ ఇప్పుడిప్పుడు చూడటం స్టార్ట్ చేస్తున్నారు మీది ఒక డీప్ బాండింగ్ అని. బట్ మీ పర్సన్కి మీకు మధ్య ఇంకా చాలామంది ఎనిమీస్ అనేవాళ్ళు ఉన్నారు, శత్రువులు ఎక్కువే ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా మీ పర్సనే జవాబు చెప్తారు. ఎలా అంటే మిమ్మల్ని చూస్ చేసుకున్నట్టు వాళ్ళందరికీ తెలిసేలా చెప్తారు. అండ్ ఎప్పుడైతే ఈ న్యూస్ స్ప్రెడ్ అవుతుందో అందరూ షాక్ అవుతారు. ఓకే, అండ్ మీ పర్సన్ మీ రిలేషన్ని అఫీషియల్ చేస్తారు. అండ్ అన్మ్యారీడ్ పీపుల్ ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళకి మ్యారేజ్ అనేది కూడా next year around Aries season మీకు మ్యారేజ్ అనేది కూడా అవ్వబోతుంది. ఓకే, ఈ పర్సన్ మీకు ఒక గిఫ్ట్ కూడా పంపిస్తారు. Gift like flowers or any gift, ఒక ఎమోషనల్ గిఫ్ట్. మీరు ఆల్రెడీ మీ పర్సన్కి చాలా గిఫ్ట్స్ ఇచ్చి ఉన్నారు ఇక్కడ. సో ఆ గిఫ్ట్స్ ఎప్పుడు కూడా దానిలో ఏదో ఒకటి మీ పర్సన్ దగ్గర ఎప్పుడు ఉంటుంది. Like key chain or any ring or bracelet or perfumes, అలాంటిది ఏదో మీ పర్సన్ ఎప్పుడు యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ మీరు మీరు తన దగ్గర ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. ఇదివరకు అది ఆ గిఫ్ట్ నచ్చి యూజ్ చేసేవారు, బట్ ఇప్పుడు ఆ గిఫ్ట్ ఎప్పుడైతే తన చేతిలో ఎప్పుడు ఉంటుందో ఆర్ తను ఎప్పుడు యూజ్ చేస్తున్నారో అది మీ పర్సన్ని మీకు దగ్గరగా ఉన్నట్టుగా ఫీల్ అయ్యేటట్టు చేస్తుంది అనమాట. సో అలాంటి ఎనర్జీస్ అనేవి డెవలప్ అవుతున్నాయి మీ పర్సన్ మైండ్లో అండ్ హార్ట్లో కూడా. ట్వంటీ ఫోర్ సెవెన్ మీకోసమే ఆలోచిస్తూ ఉంటున్నారు మీ పర్సన్. అండ్ ముందు లేవగానే చూసేది తను ఎవరిని అంటే మిమ్మల్ని. ముందు మీ పిక్స్ చూసుకుంటారు లేవగానే, అండ్ మీ చాట్ చదువుకుంటారు. ఓకే I'm so happy అని మళ్ళీ అది క్లోజ్ చేసి మళ్ళీ తన వర్క్ ఏదో తను చూసుకుంటూ ఉంటారు. కానీ అదంతా మీకు ఎక్స్ప్రెస్ చేస్తారా ఇప్పుడు అని అంటే ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది మీ పర్సన్కి, కానీ మీరు ఒకవేళ రిజెక్ట్ చేస్తారేమో, ఒకవేళ మీ పర్సన్ని మీరు ఒక చీటర్లా ఏమన్నా చూస్తారేమో అనే ఫియర్ కూడా ఉంది. ఈ రిలేషన్షిప్ అంతటితో ఎండ్ అయిపోతుందేమో అన్న ఫియర్ ఉంది. కానీ ఇక్కడ మీరే ముందు మీ పర్సన్తో ఎక్కువ మాట్లాడటం స్టార్ట్ చేస్తారు. మీ పర్సన్ కోసం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది మీరు ఎక్స్ప్రెస్ చేసి చెప్తారు, ఎక్స్ప్రెస్ చేస్తారు. ఎప్పుడైతే ఇవన్నీ మీ మెసేజెస్ ఎప్పుడైతే చదువుతూ ఉంటారో మీ పర్సన్కి అర్థమవుతుంది, కానీ వెంటనే రిప్లై ఇవ్వరు. మీ మెసేజెస్కి వెంటనే రిప్లై ఇవ్వరు. ఎందుకు ఇవ్వరంటే తను ఆలోచించి మరీ మాట్లాడతారు ఇక ముందు. ఎందుకంటే ఇన్ the recent past అలా లేదు, మీ పర్సన్ బిహేవియర్ కంప్లీట్లీ డిఫరెంట్ ఉండేది. తనకి ఏది ఆ టైంకి ఏం తోచితే అది మాట్లాడేసేవారు మీతో. అలా అంత కేర్లెస్గా ఎందుకున్నారంటే మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా చూడలేదు అప్పట్లో. బట్ ఇప్పుడు మిమ్మల్ని తన ఫ్యూచర్ స్పౌస్గా చూస్తున్నారు, మీతో ఒక ఫ్యామిలీ ఇమాజిన్ చేసుకుంటున్నారు. ఓకే, ఇక్కడ మీ ఒపీనియన్ ఏంటి అసలు మీ లవ్ కోసం అంటే, ఇక్కడ ఈ ప్రపోజల్ are love అనేది ఒక పర్సన్కి చెప్పేది కాదు, ఒక ఫ్యామిలీకి చెప్పేది. ఓకే, మీ పర్సన్కి మీరు ఏదో ప్రపోజ్ చేసేసాం, మీ పర్సన్ ఒప్పేసుకున్నారు అండ్ వెంటనే మీరు ఒక న్యూ సైకిల్ స్టార్ట్ చేస్తారా, ఒక new life new beginning start చేస్తారంటే మీ ఇద్దరి వరకే ఉంటే ఆ రిలేషన్ ఓకే స్టార్ట్ చేస్తారు, దాంట్లో ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ ఇది కమిటెడ్ రిలేషన్షిప్ మీ ఇద్దరి మధ్య ఉన్నది. ఒక కమిటెడ్ రిలేషన్షిప్ అంటే ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అవ్వాలి, లేకపోతే ఆ COMMITMENT అనేది ఇటు మీరు యాక్సెప్ట్ చేయరు, అటు మీ పర్సన్ యాక్సెప్ట్ చేయరు. ఒకవేళ యాక్సెప్ట్ చేసినా దానికి అర్థం అనేది ఉండదు. ఓకే, ఆ మధ్యలో వచ్చే ఆ డిస్ప్యూట్స్ ఏమైతే ఉంటాయో అవన్నీ సాల్వ్ చేయడానికి మళ్ళీ మీరిద్దరూ కూడా కొలాప్స్ అయిపోతారు. ఆ ప్రాబ్లమ్సే సరిపోతాయి మీకు. మీ ఈ అన్కండిషనల్ లవ్ అనేది అప్పుడు ఉండదు. సో అది మీ ఒపీనియన్. ఓకే, ఒక ప్రపోజల్ అనేది మీ పర్సన్కి ఇవ్వాలి అని అంటే మీ పర్సన్ ఇవ్వచ్చు, మీరు యాక్సెప్ట్ మీ పర్సన్ యాక్సెప్ట్ చేయొచ్చు. But what about their family members? వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు మీ విషయంలో. మీకు అదే ఒక గుడ్ న్యూస్ అని చెప్తున్నాను ఇక్కడ. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ పెద్దగా మీరేం చెప్పినా నో అనే పర్సన్ ఎవరు లేరు మీ ఫ్యామిలీలో. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడు మీకు సపోర్టింగ్గా ఉంటారు, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒక well settled person, independent person. But coming to me person energies, me person ఫైనాన్షియల్గా అంత సెటిల్డ్ పర్సన్ కాదు అండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా పెద్దగా ఫైనాన్షియల్లీ సెటిల్డ్ ఫ్యామిలీ కాదు according to this reading. Just take what resonates. So మీరు వెయిట్ చేస్తారు వాళ్ళ రిప్లై ఇచ్చే వరకు కూడా, కానీ వాళ్ళు పాజిటివ్గానే రిప్లై ఇస్తారు, మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు తప్పకుండా. అండ్ ఎవరైతే already divorced or relationship failure అయి సింగిల్స్ ఉన్నారో అలాంటి వాళ్ళ మధ్య కనుక నేను చెప్పిన రీడింగ్ మీకు కనుక రెజొనేట్ అయితే మీకు కూడా ఈ పాయింట్స్ అన్నీ కూడా రెజొనేట్ అవుతాయి. ఎందుకంటే మీ రిలేషన్షిప్ కూడా మ్యారేజ్ వరకు వెళ్తుంది if you are single. Okay, so in the coming two coming two months me person and మీరు ఒక హ్యాపీ న్యూ బిగినింగ్ అయితే చూస్తారు మీ లవ్ రిలేషన్లో. అండ్ మీది ఒక deep bonding, divine masculine feminine energies maybe. So ఇది ఒక ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కొంతమందికి, అండ్ కొంతమందికి ఒక Past life connection, okay, soulmate connection అలాంటిది ఇది. ఓకే, మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies and crystals, eleven eleven portal crystals కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ఈ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. Okay, so significant number five and comment సెక్షన్లో మీరు ట్రిపుల్ నైన్ అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Sending love and light.